52వ అధ్యాయము. చోళుడు విష్ణుదాసులు శివ సాయుజ్యం పొందుట. కాలం గడుస్తుంది. చోళరాజు విష్ణుదాసులు ఇద్దరూ అత్యంత భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో విష్ణుమూర్తి యొక్క వ్రతదీక్షను పాటిస్తున్నారు. ఇలా ఉండగా ఒకనాడు విష్ణుదాసుడు తనకై వండుకున్న ఆహారం మాయమైంది. ఎవరు దొంగిలించారో తెలియలే లేదు. ఈ విషయాన్ని పెద్దగా పట్టించుకొని ఆ బ్రాహ్మణుడు మరలా వంట చేద్దామనుకుంటుండగా సాయంకాలం అవటంతో మరలా పూజా సమయం కావటంతో వంట ప్రయత్నాన్ని విరమించి విష్ణు పూజలో మునిగిపోయాడు. ఆనాడు అతడు పస్తున్నట్లే. మర్నాడు కూడా వంట చేసుకుని భగవంతునికి నివేదించేలోగా ఆ వంటకాలు కనపడలేదు. విష్ణు పూజకు వేళ అవుతుండటంతో పూజలో మునిగిపోయి ఆహారం భుజించటం మరచిపోయాడు. ఇలా వారం రోజులు అయిపోయాయి. తిండి తినకపోవటం వలన విష్ణుదాసుడు చిక్కిపోయాడు. శక్తి సన్నగిల్లింది. ప్రతిరోజు అతని ఆహారాన్ని ఎవరో దొంగిలిస్తూనే ఉన్నారు. అన్నం లేకపోయినా విష్ణువారాధన మానలేదు. శ్రీహరిని సేవిస్తూనే ఉన్నాడు. తన అన్నాన్ని అపహరిస్తున్నది ఎవరో తెలుసుకోవాలనుకున్నాడు. వేకువజాముననే లేచాడొకనాడు. పూజా పునస్కారాలన్నీ తొందరగా ముగించుకొని దొంగ ఎవరో తెలుసుకోవాలన్న కుతూహలంతో తను వండిన ఆహారాన్ని యథాస్థానమందే ఉంచి ఒక్క ప్రక్కగా నక్కి కూర్చొని దొంగ కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి ఒక చండాలుడు ఆ అన్నాన్ని కాజేయాలని వచ్చాడు. అస్థిపంజరములాంటి బక్కచిక్కిన శరీరంతో ఆకలికి అలమటిస్తూ ఉన్న అతనిని దైన్యస్థితిని గాంచాడు. అప్రయత్నముగానే ఆ బ్రాహ్మణుని కంటి నుండి దయార్ద్రపూరితమైన అశ్రువులు రాలిపోసాగాయి. ఆ దీనుడు ఆ అన్నాన్ని దొంగిలించి తీసుకొని పోతూ ఉంటే విష్ణుదాసుడతనిని వెంబడించి, ఆగవయ్యా ఆగు, వట్టి అన్నాన్ని ఎలా తింటావయ్యా, ఇదిగో ఈ నెయ్యి కూడా కలుపుకొని కడుపారా ఆరగించుమంటూ అరుస్తూ అతని వెంటపడ్డాడు. బ్రాహ్మణుడు తనను పట్టి బంధించి రాజభటులకు అప్పగిస్తాడేమోనన్న భయంతో ఆ చండాలుడు పారిపోతున్నాడు. నేతి గిన్నెతో అతని వెంట విష్ణుదాసుడు పరిగెడుతున్నాడు. అలా వారిద్దరూ పరిగెత్తుచుండగా చండాలుని శక్తి సన్నగిల్లి కళ్ళు బైర్లు కమ్మి క్రింద పడి మూర్ఛిల్లాడు. చండాలుణ్ణి వెంటాడుతూ వచ్చిన విష్ణుదాసుడు అది చూశాడు. అయ్యయ్యో, పడిపోయావా నాయనా, మూర్ఛపోయావా మహానుభావా అంటూ అతనికి తన పంచె కొంగుతో విసురుతూ సపర్యలు చేయసాగాడు. ముఖాన నీరు చిలకరించాడు. అతని కాళ్ళను ఒత్తాడు. బ్రాహ్మణుడు చేసిన సేవ వలన చండాలుడు తొందరగానే మేల్కొన్నాడు. ఆ మేల్కొన్న చండాలుడు లేచి నిలుచుని ఒక్క మందహాసం చేశాడు. అంతే, పీతాంబరుడు శంకు చక్ర గదాబ్జధారి అయిన శ్రీమన్నారాయణుడు చతుర్భుజాలతోనూ కౌస్తుభ మణి కంఠహారాలతోనూ దగదగా ప్రకాశిస్తూ ఆ బ్రాహ్మణునికి దర్శనమిచ్చాడు. సాక్షాత్తు శ్రీమన్నారాయణుని చూచి బ్రాహ్మణుడు అచ్చరు పొందాడు. కన్నులారా తన స్వామిని కాంచుచూ, హే పరంధామ నారాయణ కేశవ, నన్ను కరుణించితివా స్వామి, ఆర్తనాద భక్త జనప్రియ, ఇంత కాలానికి నన్ను ముక్తుణ్ణి చేయదలిచావా తండ్రి, నీకివే నా నమస్కారాలు. హే లక్ష్మీ వల్లభ, మూఢుడనై నేనింతవరకు వట్టి అన్నాన్ని నివేదించానా స్వామి, నా తప్పు మన్నించు స్వామి, ఈ నెయ్యి కూడా వేసుకొని కడుపారా భుజించి నాకు సంతృప్తిని ప్రసాదించు స్వామి అంటూ వేడుకుంటూ అన్నంలో నేతిని పోసి ముద్దగా చేసి, దయార్థ హృదయ కరుణామూర్తి స్వామి, ఈ నేతి ముద్దను ఆరగించు అంటూ శ్రీమన్నారాయణునికి నివేదించాడు. అంతే, అందరూ ఆశ్చర్యపోతుండగా శ్రీహరి ఆ ముద్దను ఆరగించాడు. ఈ అద్భుత శ్రీమన్నారాయణుని లీలా విలాసాన్ని తిలకించటానికి దేవాది దేవతలందరూ దివి నుండి భువికి వచ్చారు. ఆ దృశ్యానికి ఆనందించిన అప్సరసలు నాట్యములాడారు. గాన గంధర్వులు గానాలు ఆలపించారు. దేవగణాలందరూ చూస్తుండగా శ్రీమన్నారాయణుడు ఆ విష్ణుదాసుని కౌగిలించుకొని తన సారూప్యాన్ని ఇచ్చి తనతో పాటే వెంట పెట్టుకొని వైకుంఠానికి బయలుదేరాడు. ఇక మహోన్నతమైన యజ్ఞాన్ని నిర్వహిస్తున్న చోళరాజు ఆకాశ మార్గాన శ్రీమన్నారాయణుడితో కూడి వెళుతున్న బ్రాహ్మణుని చూచాడు. వెంటనే తన గురువైన ముద్గమునితో, మహర్షి, నాతో ప్రతిజ్ఞ చేసిన ఆ విప్రుడా విష్ణుమూర్తితో కలిసి గగన మార్గాన వైకుంఠానికి వెళుతున్నాడు. నిరుపేదయ్యి ఉండి కూడా అతడు విష్ణు సన్నిధికి చేరాడు. అమిత ఐశ్వర్యవంతుడనై ఉండియు అసాధ్యమైన యజ్ఞయాగాదులను చేసియు భూ విరాళాలను దానంగా ఇచ్చియుండినను దండిగా దక్షిణలు సమర్పించి ఉండినను విష్ణుమూర్తిని ప్రసన్నుణ్ణి చేసుకోలేకపోయాను. నాకు దక్కని విష్ణుకృప ఆ నిరుపేద బ్రాహ్మణునికి దక్కింది. దీనిని బట్టి భగవంతుని చేరుటకు భక్తి మార్గము తప్ప వేరొకటి లేదని తేటతెల్లమవుతుంది. విష్ణువు అనుగ్రహానికి భక్తి మార్గం ఒక్కటే శరణ్యమని గ్రహించాడు. భగవంతుడు భక్తికి తప్ప మరొక దానికి లొంగడని తెలిసిపోయింది. కావున నేనును భక్తి మార్గాన్ని అనుసరించి భగవంతునికి చేరువవుతానని అంటూ యజ్ఞయాగాది కర్మకాండలన్నీ వదిలివేసి నిత్యము భగవన్నామ స్మరణలతోనే కాలం గడపదలిచాడు. పిల్లలు లేని కారణం చేత తన సింహాసాన్ని తన మేనల్లునికి అప్పగించాడు. నాటి నుండి చోళ దేశాలలో ఇదే ఆచారంగా రాసాగింది. రాజ్యాధికారాన్ని పొందటంలో మేనల్లుళ్ళే అధికారం పొందేవారు. అనంతరం చోళుడు యజ్ఞహోమగుండం వద్దకు వచ్చి, నారాయణ, నేను త్రికరణ శుద్ధిగా నిన్నే నమ్మిన భక్తుణ్ణి తండ్రి, నీవు తప్ప నా మనస్సునందు మరి ఒకరు లేరు అంటూ చటుక్కున అగ్నిగుండంలోనికి దూకాడు. ఈ హఠాత్ పరిణామానికి విస్మయం చెందిన ముద్గులుడు ముద్గలుడు భక్తి తప్ప మరి ఒకటి లేదని తేలిపోయింది. నాకింకా ఈ సికలు గికలు ఎందుకు అంటూ తన శిఖను ఊడబెరికి వేసుకున్నాడు. నాటి నుండి మౌద్గల్యస గోత్రీకులంతా శిఖలుగానే వర్ధిల్లుతున్నారు. విశిఖలుగానే అప్పటి నుంచి అంట వాళ్ళు మౌద్గల్యస గోత్రికులంతా కూడా శిఖలుగానే విసికలుగానే వర్ధిల్లుతున్నారు. అంటే శిఖ లేకుండా, అంటే పిలక లేకుండా వర్ధిల్లుతున్నారు. ఇక హోమగుండంలో దూకిన చోళరాజును శ్రీమన్నారాయణుడు అక్కున చేర్చుకొని ఆ అగ్నిగుండం నుండి వెలువడ్డాడు. చోళరాజుకు కూడా తన సారూప్యాన్ని అనుగ్రహించాడు. అందరూ చూస్తుండగా తనతో పాటే చోళరాజును వైకుంఠానికి తీసుకొని పోయాడు. ఓ ధర్మదత్త, ఆకలింపు చేసుకున్నావా? ఆనాడే శ్రీహరి వాళ్ళిద్దరినీ అనుగ్రహించి తన వైకుంఠానికి ద్వారపాలకులుగా చేసుకున్నాడు. కాబట్టి ధర్మదత్త, విష్ణువానుగ్రహ ప్రాప్తి కొరకై భక్తి మార్గం ఒక్కటే ఉత్తమమైనదని తెలుసుకో. ఆత్మజ్ఞానం ఆత్మార్పణం వలన భక్తి పరిపక్వత చెందుతుంది. ఆ ఆత్మార్పణము వలన భక్తి పరిపక్వత చెందుతుంది అని విష్ణుదూతలు ధర్మదత్తునికి బోధించారు. 52వ అధ్యాయం సమాప్తము.